సంక్షేమ వసతి గృహాల్లో సంఘటనలను ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తోందని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. గాంధీభవన్లో మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడిన భట్టి అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు వసతి గృహాలు, రెసిడెన్షియల్ పాఠశాలలను సందర్శించి నాణ్యమైన ఆహారం విద్యార్థులకు అందేలా చూస్తారని భట్టి చెప్పారు. పదేళ్లు మంత్రిగా పనిచేసిన కేటీఆర్ కనీస సంస్కారం లేకుండా కలెక్టర్ను సన్యాసి అనడం ఏమిటని ప్రశ్నించారు. ఆయన మతి స్థిమితం కోల్పోయినట్లు భావిస్తున్నామని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నట్టు ఆయన చెప్పారు. త్వరలో ఇందిరమ్మ ఇళ్లకు భూమి పూజ చేస్తామన్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని స్థితికి ఆర్థిక వ్యవస్థను బీఆర్ఎస్ తీసుకొచ్చినా తాము పదిహేను రోజుల్లోనే రైతుల ఖాతాలో పద్దెనిమిది వేల కోట్లు జమ చేశామని, ఇది రికార్డు బ్రేక్ అని భట్టి తెలిపారు. కులగణన చేస్తుంటే కులాలను విడగొడుతున్నట్లు విపక్షాలు విమర్శించడం తగదన్నారు. కాంగ్రెస్ మంత్రులంతా పనిమంతులేనని, బీఆర్ఎస్ మాదిరిగా గడియలలో లేరని అన్నారు. హైదరాబాద్ అభివృద్ధికి పదివేల కోట్లు కేటాయించామని, త్వరలో ప్రారంభోత్సవాలు ఉంటాయని భట్టి వివరించారు.